హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Volkswagen Polo Volkswagen Polo రెండు వేల పదమూడు మోడల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్. మీకు తెలంగాణ తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఇది వచ్చేసి మీకు లోన్ కూడా రెండున్నర నుంచి మూడు లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. బంపర్ ఆఫర్ అండి. మీరు కావాలంటే ఒక నలభై యాభై వేలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అయిపోతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కు, తెలంగాణకు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు అలయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, కొత్త సీట్లు ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి ఒకసారి మీకు బ్యాక్ వైపర్ వస్తుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. రైట్ సైడ్ ఇది చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు, బ్యాక్ వైపర్, డిక్కీ కూడా చూసుకోవచ్చు. Air bag, full mat, సీట్లు కూడా చూసుకోవచ్చు, కొత్త సీట్లే. ఇది వచ్చేసి మీకు పవర్ విండో. ఇది ముందు డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది వచ్చేసి వెనకాల డోరు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు, వెనకాల సీట్లు. ఇది driver right side door, power window.
ఇది వచ్చేసి right side driver right side door. ఇది వచ్చేసి mirror adjustment, centre lock, power windows. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తా, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, టచ్ స్క్రీను, ఇది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు. మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూసుకో చూస్తా, టచ్ స్క్రీన్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు స్టీరింగ్ ఆడియో కంట్రోలు, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగిందండి. టచ్ స్క్రీన్ కూడా చూసుకోవచ్చు మీరు. ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు. ఆటో అన్నట్టు ఇది చూసుకోవచ్చు, auto climate A C. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు మోడలు వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా ఎవరికైనా నడుస్తుంది. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్ అండి. ఎందుకంటే రెండు వేల పదమూడు కాబట్టి అప్పుడు ఉందో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా, ఎందుకంటే పద్నాలుగు తర్వాత అన్నది ఆంధ్రప్రదేశ్కు నడవదండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. కేవలం మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. మీకు వెహికల్ వచ్చేసి దీనికి అలయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ ఉన్నది. మీకు వచ్చేసి కోర్టు సీట్లు కూడా కొత్త సీట్లు ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఇది డీజిల్ వెహికల్ అండి. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది తీసుకోండి. ఇది మీకు డౌట్ ఉంటే కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్నది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అన్నది తీసుకోండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తాను. తక్కువ బడ్జెట్ కారు, తక్కువ మూడు లక్షల నలభై ఐదు వేలు. మీకు లోన్ కావాలన్నా కూడా రెండున్నర నుంచి మూడు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోర్రి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.